ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నూతన వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ను ప్రారంభించిన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. అంతర్గాం మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అత్యవసర సేవలకు గాను వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ను రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం మండలం కేంద్రంలోని ప్రజలకు నిత్యం గోదావరిఖని నుండి వన్ జీరో ఎయిట్ చాలా టైం పడుతుందని, ఎందరో ప్రాణాలు కోల్పోవడం జరుగుతుందని, దానిని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి అంతర్గాం మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి అంబులెన్స్ను మంజూరు చేసి ప్రారంభించడం జరిగిందని, రాబోయే కాలంలో అంతర్గాం మండల కేంద్రాన్ని అందంగా తీర్చిదిద్దడానికి ఇంకా మరెన్నో కంపెనీలను తీసుకువస్తానని, అంతర్గాం మండల ప్రజలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని, జీతాలు పెంచే విధంగా ముఖ్యమంత్రితో మాట్లాడి జీతాలు పెంచిస్తామని, విమానాశ్రయం కూడా ఏర్పాటు చేస్తానని, రాబోయే కాలంలో మరెన్నో కార్యక్రమాలు చేపట్టి అంతర్గాం మండలాన్ని అభివృద్ధి మండలంగా తీర్చిదిద్దుతానని అంతర్గాం మండల ప్రజలకు మాట ఇచ్చారు.
చాలా సంతోషం. ఇవాళ వన్ జీరో ఎయిట్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి అన్ని ప్రాంతాల్లో కూడా చాలా వెహికల్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మనకు కోలివాడకి మనం అడిగిన వెంటనే అలాట్ చేయడం, వారికి కూడా మన అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, రామగుండంలో గత సంవత్సర కాలం నుంచి మీరు అందరూ అవకాశం ఇచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం చేసేటివి కాకుండా ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చేటువంటి కార్యాచరణకి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం భట్టి గారు, శ్రీధర్ బాబు గారి సహకారంతో అనేక నిధులు తీసుకొచ్చాం. రూరల్లో రూరల్లో మనం ఎల్లంపల్లి తెలంగాణ మొత్తాన్ని నీళ్ళు ఇస్తాం, కానీ ఈ ప్రాంతాలకి చుక్క నీళ్ళు రావు. అదే పాదయాత్ర చేసినాం, అనేక పోరాటం చేసినాం. అదృష్టం అంటే ఇదే ఉంటుంది కావచ్చు. గత పది సంవత్సరాలు ఎంతమంది చేసినా చేయలేకపోయారు, నిర్లక్ష్యం వహించారు. కానీ మళ్ళీ నేను గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి గారు మా నాయకులు అందరి సహకారంతో దానికి కావాల్సిన నిధులు, మిషనరీ అన్ని తీసుకొచ్చి దాదాపు రెండు వందల యాభై కోట్ల విలువైనటువంటి ఒక లిఫ్ట్ని తక్కువ సమయంలో ఒక యుద్ధ ప్రతిపాదిక పూర్తి చేసుకొని పూర్తి చేసుకున్నాం. అది ప్రారంభించబోతా ఉన్నాం. దాంతోపాటు రెండు మండలాల్లో దాదాపు లక్ష ఒక వంద నలభై వేల కోట్లతో అభివృద్ధి జరుగుతూ ఉంది. గ్రౌండ్ అయినాయి, టెండర్లు అయినాయి, డాంబర్ రోడ్లు అవన్నీ కూడా బ్రహ్మాండంగా వేస్తూ ఉన్నాం. నెక్స్ట్ మూడు నాలుగు నెలల్లో కనివిని ఎరుగని రీతిలో అభివృద్ధి జరుగుతుంది. అలాగే వైద్య సిబ్బంది అందరికి కూడా ఆశా వర్కర్లు ప్రతి గ్రామ గ్రామాన అందరూ వై ఆరోగ్యంగా ఉండేటువంటి కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తా ఉన్నారు. నిన్ననే మేడం గారు కూడా ఉన్నారు, నేను అక్కడ కూడా మాట్లాడడం జరిగింది. గతంలో కలెక్టర్ గారు కూడా అనేక సార్లు చెప్పడం జరిగింది. ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ ఉన్నాం. మనం కూడా అన్ని గ్రామాలతో పాటు మీ అందరినీ మళ్ళీ ఒకసారి అభ్యర్థిస్తున్నా, మీ దగ్గర రెసిడెన్షియల్ స్కూల్స్, జిల్లా పరిషత్ స్కూల్స్, ఆశా వర్కర్ ఖచ్చితంగా ఆ పిల్లలను చూసేటువంటి కార్యక్రమానికి ప్రత్యేకమైనటువంటి ఒక మీరు డాక్టర్లు కాక ఒక తల్లిగా ఒక కుటుంబం మీ పిల్లలకు చూసినట్టు చూసే విధంగా ఉండే విధంగా ప్రత్యేక దృష్టి పెట్టండి. అదే మాదిరిగా రైతు మరీ బిలో పవర్టీ లేని వారిని ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ పెట్టాలి. మనకు తెలిసి ఇక్కడ ప్రత్యేకంగా వాళ్ళు వారి దగ్గరికి పోతూ ఉంటారు. కానీ మనకున్నటువంటి మీ ప్రభుత్వం మనం ఉన్నటువంటి ఇలా ప్రోత్సాహాన్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వం చేస్తున్న తీరును ప్రజలకు తెలియజేస్తూ వారికి సేవ చేసే కార్యక్రమాన్ని చేయాల్సిందే కోరుతూ.
ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి అన్నప్రసన్న, డాక్టర్ ఉదయ్ కిరణ్, డాక్టర్ సురేష్ బాబు, తిరుపతి రమాదేవి, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, మండల అధ్యక్షులు Pendru Hanuman Reddy, Pendyala Mahesh, Ramagundam market committee vice chairman Maddi Tirupati Goud, Antargaon మండల మహిళా అధ్యక్షురాలు నజియా ముంతాజ్, పూదరి సత్తయ్య గౌడ్, పనగంటి సత్యనారాయణ, అబ్దుల్ మెహరాజుద్దీన్, కార్యకర్తలు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.